Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు దయ్యాలతో మైత్రి. ఒక ఊళ్ళో చలమయ్య అనే భూస్వామికి ముగ్గురు కొడుకులు. వారిలో చివరివాడైన రంగడు తెలివి తక్కువవాడు. వాడికి ఎంతసేపు దయ్యాలను చూడాలని, వాటితో స్నేహం చేయాలని ఉంటుంది. చలమయ్య జబ్బు చేసి మంచాన పడ్డాడు. తనకు మరణం ఆసన్నం అయిందని గ్రహించి ఆయన తన పెద్ద కొడుకులతో, నేను పోయాక రంగడు ఏమి కోరితే అది ఇచ్చి మిగిలిన ఆస్తి మీరు పంచుకోండి అని చెప్పాడు. తరువాత ఆయన రంగణ్ణి పిలిచి, బాబు, నీకు లోకజ్ఞానం లేదు. నువ్వు ఏమి అడిగితే అది నీకు అన్నలు ఇస్తారు, తీసుకో, భూత దయ కలిగి సుఖంగా జీవించు అన్నాడు. నువ్వు చెప్పినట్టే నడుచుకుంటాను గాని నాన్న, దయ్యాలు ఎక్కడుంటాయి అని రంగడు అడిగాడు. పాడుబడిన కొంపల్లో ఉంటాయి అన్నాడు చలమయ్య తన చిన్న కొడుకు అమాయకత్వానికి విచారిస్తూ. చలమయ్య పోయాక రంగడితో వాడి అన్నలు, ఒరే రంగా, మనం నాన్న ఆస్తి పంచుకుందాం, నీకేం కావాలో చెప్పు, ఇస్తాం అన్నారు. నాకు దయ్యాలతో స్నేహం చేయాలని ఉంది, వాటికి ఏమి ఇష్టమో అది నాకు ఇవ్వండి అన్నాడు రంగడు. అన్నలు ఈ మాటకు చాలా సంతోషించి కూడబలుక్కొని కారం మూట ఒకటి రంగడికి ఇచ్చి, దయ్యాల కళ్ళల్లో ఈ పొడి చల్లావంటే అవి నీతో స్నేహం చేస్తాయి అని చెప్పారు. రంగడు కారం మూట తీసుకొని అడవి మార్గం పట్టి పోసాగాడు. ఒకచోట ఒక పాడుపడిన ఇల్లు, అందులో వెలుగు కనిపించింది. దగ్గరికి వెళితే మాటలు, ఒక స్త్రీ ఏడుపు వినిపించాయి. ఆ ఇంట్లో ఉన్నవి దయ్యాలై ఉంటాయనుకొని రంగడు తలుపు తట్టి, మిత్రులారా, నేను మీ స్నేహం కోరి వెతుక్కుంటూ వచ్చాను, తలుపు తెరవండి అని గట్టిగా కేక పెట్టాడు. వెంటనే లోపల మాటలు నిలిచిపోయాయి. కొందరు దొంగలు పక్క ఊరిలోని శెట్టిగారి ఇల్లు దోచుకొని శెట్టి కూతుర్ని ఎత్తుకొచ్చి ఆమెను ఒక గుంజకు కట్టేసి ధనం పంచుకుంటున్నారు. ఒక దొంగ లేచి వచ్చి తలుపు తెరిచాడు. రంగడు లోపలికి అడుగు పెట్టాడు. దొంగలను చూసి వాళ్ళు దయ్యాలై ఉంటారనుకున్నాడు రంగడు. గుంజకు కట్టేసినది భూతమై ఉంటుందని అనుకున్నాడు. ఇదిగో మీకోసమే తెచ్చాను అంటూ రంగడు కారం మూట విప్పాడు.
దొంగలు వాడి చుట్టూ మూగారు. రంగడు దొంగలందరి కళ్ళల్లోనూ కారం చల్లాడు. దొంగలకు కళ్ళు పోయినట్టయింది. కట్లు విప్పు త్వరగా అన్నది శెట్టి కూతురు గుణవతి. తండ్రి భూతదయ చూపమన్నాడు కదా అని రంగడు ఆమె కట్లు విప్పాడు. వెంటనే గుణవతి రంగణ్ణి చెయ్యి పట్టుకొని బయటకి ఈడ్చుకొచ్చి తలుపు గొళ్ళెం పెట్టింది. తెల్లవారేసరికి ఇద్దరూ గుణవతి తండ్రి ఉండే ఊరు చేరుకున్నారు. జరిగిన సంగతంతా తెలుసుకొని శెట్టి భటులతో పాడుబడిన ఇంటికి వచ్చాడు. దొంగలు దొరికిపోయారు. పోయిన సొత్తంతా దొరికింది. తనకు మహా ఉపకారం చేసిన రంగడి మీద శెట్టికి ఎంతో ఆపేక్ష పుట్టుకొచ్చింది. గుణవతికి కూడా రంగడి మీద మనసు అయిందని తెలుసుకొని శెట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేసి అల్లుణ్ణి తన వెంటనే ఉంచుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.